ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల పద్దెనిమిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ చతుర్దశి, భానువాసరి, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలైంది. ఒకరోజు విరామం తర్వాత ప్రతిరోజు భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య ఈరోజు మూడు వందల తొంభై ఏడు. ఈరోజు మూడు వందల తొంభై ఏడవ రోజు మూడు వందల తొంభై ఏడవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం ద్వారా భక్తిరంజని కార్యక్రమంలో ప్రసారమైన ఈ చక్కని భద్రాచల రామదాసుల వారి కీర్తనను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. బృందగానం. పాట నిడివి నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఎందుకు కృపరాదు శ్రీరామ, ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్యా శ్రీరామ, ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్యా శ్రీరామ, ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ. గతి నీవే అనుకుంటి శ్రీరామ, గతి నీవే అనుకుంటి శ్రీరామ, నా వెతమాన్పగదవయ్య శ్రీరామ, గతి నీవే అనుకుంటి శ్రీరామ, నా వెతమాన్పగదవయ్య శ్రీరామ, ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్యా శ్రీరామ, ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ.
అయ్యయ్యో నా నేరమేమి శ్రీరామ, అయ్యయ్యో నా నేరమేమి శ్రీరామ, నాకుయ్యాలింపవయ్య శ్రీరామ. అయ్యయ్యో నా నేరమేమి శ్రీరామ, నాకుయ్యాలింపవయ్య శ్రీరామ. ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్య శ్రీరామ. ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ. ఇంకా నీ దయ రాకుంటే శ్రీరామ, ఇంకా నీ దయ రాకుంటే శ్రీరామ, నా సంకటమెటు తీరు శ్రీరామ. ఇంకా నీ దయ రాకుంటే శ్రీరామ, నా సంకటమెటు తీరు శ్రీరామ. ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్యా శ్రీరామ. ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ. వాసియౌ భద్రాద్రివాస శ్రీరామ, వాసియౌ భద్రాద్రివాస శ్రీరామ, రామదాసుని విడువకు శ్రీరామ. వాసియౌ భద్రాద్రివాస శ్రీరామ, రామదాసుని విడువకు శ్రీరామ. ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్య శ్రీరామ. ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ, నేనేమి చేసి తినయ్య శ్రీరామ. ఆ ఎందుకు కృపరాదు శ్రీరామ, ఎందుకు కృపరాదు శ్రీరామ, ఎందుకు కృపరాదు శ్రీరామ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం, ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.